నమస్కారం. ఈరోజు తెలంగాణ నిర్మాతల మండలి ఒక సన్మాన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నాకు నేను ashokvemula, నాకు రాష్ట్ర స్థాయి greater excellency award film and television council promotion promotion and council of India వాళ్ళు ప్రకటించడం జరిగింది. ప్రకటించడమే కాకుండా హైదరాబాద్లో కంట్రీ క్లబ్లో సినీ ప్రముఖుల సమక్షంలో ఆ అవార్డుని ప్రదానం చేసిన సందర్భంగా మా యొక్క కరీంనగర్ నిర్మాతల మండలి మరియు మా తోటి నటీనటులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఎడిటర్ ఎడిటర్లు అందరూ కలిసి ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంను ఏర్పాటు చేసుకొని మరి మన నన్ను సన్మానించడం, అలాగే నాతో మా పెద్ద మా అన్న పెద్దన్న హనుమంతన్న గారి కూడా ఈరోజు వారు నిన్ననే వారి యొక్క సినిమా రిలీజ్ అయింది, ఓ తండ్రి గుండె కోత. ఆ సినిమా నేను చూడడం జరిగింది. చాలా అద్భుతమైన కథ, అద్భుతంగా దాన్ని తీయడం జరిగింది. మరి మా డైరెక్టర్ కనపర్తి శ్రీనివాస్ గారు వందకు వంద శాతం దాంట్లో సఫలీకృతులయ్యారు. మరి అందులో ముఖ్యంగా ఆ సార్ గారి యాక్షన్ అయితే అద్భుతం. అంటే ఒక రెండు మూడు సీన్లలో అయితే అసలు ఏడుపు నుంచి బయటకు రావడం కష్టమైంది. అంత నేనైతే చాలా వేదన, అంట తను కళ్ళల్లో తన ముఖంలో ఆ ఆవేదన, ఆ యొక్క దుఃఖాన్ని ఎలా చూపించాడంటే చాలా అద్భుతంగా చూపించాడు. దాన్ని చూసే ప్రేక్షకులు తట్టుకోలేకపోయారు, వాళ్ళు కూడా ఏడ్చడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ చిన్న కొడుకు ఈయన రావడం, వీళ్ళ బిడ్డ మేమంతా ఈ అపార్ట్మెంట్ లో మేమంతా ఉన్నాము, నేనున్నా కదా తాత అని చెప్పి ఆ బిడ్డ అనడం, ఆ బిడ్డ అన్న మాటలకి తను స్పందించడం అనేది అయితే చాలా హైలైట్, సూపర్ అభినయం అది. ఆ తర్వాత వారు చిన్న కొడుకు రావడం, నాన్న నువ్వు ఇక్కడ ఇట్లా ఉండడం ఏంది అని చెప్పేసి ఆయన బాధపడడం, ఏడవడం అనేది ప్రతి హృదయాన్ని కదిలించే విధంగా ఎక్కడ ల్యాగ్ లేకుండా, ఈ సినిమా బోరు లేకుండా అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. అందరూ కూడా అద్భుతంగా నటించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుస్తున్నాను. మా కరీంనగర్ జిల్లాలో ఒక అద్భుతమైన నటుడు మాకు దొరికిండు అని చెప్పి మేమంతా సంతోషపడుతున్నాము. ఇంత ఎమోషనల్ గా నటించడం అనేది నేను అన్నగారిలో చూసాడు చూడడం జరిగింది. మరి మాకు ఈ అవార్డు వచ్చిన సందర్భంగా మా నిర్మాతల మండలి స్పందించి మాకు ఇంత గొప్ప సన్మానం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషము. ఇలాంటి ఒరవడి మరి ముందు ముందు కూడా అందరి విషయంలో కూడా ఈ కొనసాగుతూ ఉంటది. నేను కూడా నిర్మాత మండలిలో ఒక సభ్యుణ్ణి. మనకు ఈ అవార్డు నాకు కాదు వచ్చింది, ఈ ఏరియాలో ఉన్న ప్రతి కళాకారుడికి ఈ అవార్డు చెందుద్ది. ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో మన షార్ట్ ఫిల్మ్స్ లోకి పెట్టింది పేరు. ఇవాళ హైదరాబాద్ లో కూడా నేను అవార్డు తీసుకున్న సందర్భంలో కరీంనగర్ గురించి గొప్పగా చెప్పడం జరిగింది. నేను అనుకున్నాను నేను ఏదో ఈ కరీంనగర్ జిల్లా వరకే పరిమితం కావచ్చు, నన్ను నన్ను ఎవరు చూస్తారని అనుకున్నాను. కానీ అక్కడికి వచ్చినటువంటి సినీ ప్రముఖులు మీ షార్ట్స్ చూస్తున్నాం, మీ సినిమాలు చూస్తున్నాం అని అనడం అయితే నాకైతే చాలా గమ్మత్ అనిపించింది. నేను నన్ను ఇక్కడ గుర్తించే వాళ్ళు ఉన్నారా అని అక్కడ ఒక నిర్మాత అంటే మన చిత్రపురి కాలనీ ప్రెసిడెంట్ మరియు జనరల్ సెక్రటరీ కూడా నన్ను గుర్తించి బ్రదర్ మీ చూస్తానని చెప్పి నా దగ్గరకు వచ్చి షేక్ అని ఇచ్చి నన్ను పరిచయం చేసుకుని నాతో ఫోటో దిగడం అయితే హైలైట్. ఇలా మన కరీంనగర్ వాళ్ళకి ఇంత చరిత్ర ఉంది, ఎవరైనా తక్కువ కాదు. అద్భుతమైన నటీనటులు ఉన్నారు, అద్భుతమైన నిర్మాతలు ఉన్నారు, అద్భుతమైన టెక్నీషియన్స్ ఉన్నారు, దర్శకులు ఉన్నారు. కాబట్టి ముందు ముందు మనం ఉన్నత శిఖరాలకి వెళ్ళడానికి మనమంతా కూడా కృషి చేస్తూ ముందుకు వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నిర్మాత జై నిర్మాతల మండలి, జై కళాకార్.